ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో జ్ఞాపకం చేసుకుని ఈ జూన్ నెల ఎనిమిదో తారీఖున దేవుడు మనల్ని ఎంతగానో ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వసృష్టికర్త, ఘనమైన ఉన్నతమైన నామమునకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. గడిచిన కాలం అంతా జ్ఞాపకం చేసుకుని మరొక నూతన దినంలో అయ్యే తండ్రి నూతనంగా నీ యొక్క కృప మాపై చూపించిన విధానం బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఉదయకాల సమయంలో మీ యొక్క లేఖనం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. రెండో రాజుల గ్రంథము ఇరవై అధ్యాయము ఐదో వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదనని దేవుని యొక్క లేఖనం ఉదయకాల సమయంలో ఈ జూన్ నెల ఎనిమిదో తారీఖున ప్రతి ఒక్క బిడ్డతో దేవుడు మాట్లాడుతున్నారు. మన ప్రార్థన దేవుడు అంగీకరించి ఆలకించి దేవుడు మనల్ని బాగు చేస్తానని ఈ ఉదయకాల సమయంలో మనందరితో మాట్లాడుతున్నారు. మనల్ని ఈ లోకంలో ఎవరు మన యొక్క బలహీనతను తీసివేయలేరు, బాగు చేయలేరు. మన యొక్క జీవితాన్ని సరిచేసేవారు ఈ లోకంలోనే ఎవరు లేరు. మన తండ్రి అయిన దేవునికి మనం ఎప్పుడైతే మనం మొరపెడతామో, మన దేవుణ్ణి ఎప్పుడైతే మనం ఆశ్రయిస్తామో, ఆయన మీద ఎప్పుడైతే మనం ఆధారపడి ఎప్పుడైతే మనం నడుచుకుంటూ ఉంటామో, ఆయన యందు ఎప్పుడైతే మనము నమ్మిక ఉంచి కొనసాగుతూ ఉంటామో, ఎటువంటి బలహీనత పరిస్థితుల్లో అయినప్పటికీ, ఎటువంటి స్థితిలో నీవు ఉన్నప్పటికీ దేవుడు నిన్ను బాగు చేసి దేవుని యొక్క ప్రార్థన అంగీకరిస్తానని సెలవిస్తున్నారు. ఇక్కడ హిజ్కియా మహారాజుకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు అతడు దేవుని తట్టు తిరిగినట్లు మనం చూడగలుగుతున్నాం. ఈ మాట ఆయనతో సెలవిస్తున్నట్లు మనము ఇక్కడ చూడగలుగుతున్నాం లేఖనం ద్వారా. కాబట్టి మనము కూడా ఆయన తట్టు తిరిగితే దేవుడు మన యొక్క ప్రార్థన కూడా అంగీకరించి దేవుడు మనల్ని బాగు చేస్తానని ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నారు. కాబట్టి నువ్వు దేవుని వైపు తిరగాలి. దేవుని వైపు ఎప్పుడైతే తిరిగితే తిరుగుతావో అప్పుడు దేవుడు నిన్ను బాగు చేస్తారు. నీ యొక్క జీవితాన్ని బాగు చేసి సరిచేసి దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆయనకి ఎంతగానో ఆయుష్నిచ్చి ఉన్నారు హిజ్కియా హిజ్కియా మహారాజుకి. దేవుడు మనకు కూడా ఆయుష్నిచ్చి దీర్ఘాయుష్నిచ్చి దేవుడు మనల్ని తృప్తిపరుస్తారు. ఎప్పుడైతే మనం దేవుణ్ణి సన్నిధిని ఆశ్రయిస్తామో, ఎప్పుడైతే దేవునికి మొరపెడతామో అప్పుడు దేవుడు మనకి మనల్ని జ్ఞాపకం చేసుకుంటారు. కాబట్టి ఆయన తట్టు మనం తిరగాలి. ఎవరి తట్టు తిరిగినా మనల్ని బాగు చేయలేరు. కానీ ఎవరి వైపు చూసినా మనకు సహాయం అనేది రాదు. కానీ దేవుని వైపు చూస్తూ దేవుని తట్టు తిరిగితే దేవుడు మనల్ని బాగు చేస్తారు. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనల్ని అందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. రాజులకు రాజా, ప్రభులకు ప్రభ, ఉన్నతమైన గొప్ప దేవానికి వందనాలు. సింహాసనాసీనుడైన మా దేవానికి వందనాలు. ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకు వందనాలు ప్రభ. మా యొక్క ప్రార్థన మీరు ఆలకించి అంగీకరించి అయ్యా నేను మిమ్మల్ని బాగు చేస్తానని సెలవిచ్చిన దేవుడి వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ వినికిడిలో మీరు దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్క బిడ్డను బాగు చేసి సరిచేసి సరైన తండ్రి మార్గంలో మమ్మల్ని నడిపించి సహాయం చేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్. Praise lord.